గీతం పెట్టినప్పటి నుంచి దాంట్లో వర్క్ చేశాను. గీతం వైజాగ్ విశాఖపట్నంలో ఒక మంచి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ఉండాలని మూర్తి గారు సదుద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేశారు. అప్పటికి విజయవాడ, హైదరాబాదులో ఉన్నా కానీ విశాఖపట్నంలో సరైన ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభైలో ఆయనతో పాటుగా కొంతమంది లాయర్లు, కొంతమంది ఆడిటర్లు అన్ని సెక్టార్ల నుంచి తీసుకుని లాభాపేక్ష లేకుండా ఒక ఇంజనీరింగ్ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని తరగతుల వాళ్ళు చాలా సంతోషంగా ఇక్కడ చదువుకుని దేశ విదేశాల్లో వేల కొలది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు పిల్లలు కూడా ఇక్కడ చదవడం చాలా ఆనందదాయకం నాకు మట్టుకి. ఎందుకంటే పేరెంట్స్ చదువుకున్నారు, వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గర చదువుకున్నారు. అటువంటి గొప్ప యూనివర్సిటీని తయారు చేసి విశాఖపట్నానికి మణిపూసలాగా ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు దివంగత ఎంఎస్ మూర్తి గారిని ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే అవుతుంది. ఆయన ఎంతో మందికి ఎన్నో రకాలుగా సాయం చేశారు. విద్యార్థులకు కూడాను, పేద విద్యార్థులు వస్తే వాళ్ళకి ఫీజులు అవి తగ్గించి అన్ని రకాల సదుపాయాలు కలిగించి ఇది దేశంలో ఫస్ట్ బెస్ట్ యూనివర్సిటీగా తయారు చేయాలని ఎంతో ఆతురతతో ఆయన టైం అంతా ఇక్కడే గడిపేవారు, ఇక్కడే గడిపేవారు. అది ఆయన పేరు పెట్టుకోకుండా భవనాన్ని అన్నింటినీ కూడా మన ఆంధ్రుల ముఖ్యమైనటువంటి వాళ్ళ పేర్లు ఆ దానికి భవనాలు కన్నాటికి పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కోడి రామ్మూర్తి గారిని ఆయన పేరుని క్రీడారంగంలో ఎంతో అభివృద్ధి, ఎంతో పేరు గ్రాంచినటువంటి ప్రఖ్యాత కోడి రామ్మూర్తి గారిని ఆ స్టేడియంకి పెట్టారు. అలాగే ఎల్లాప్రగడ సుబ్బారావు గారు రంగంలో ఏది మనకి హాస్పిటల్స్, మెడిసిన్స్ ఆ రంగంలో గవర్నమెంట్ని అడుగుతూనే ఉన్నారు. దాంట్లో రకరకాల వాళ్ళు జాయిన్ అయ్యి గవర్నమెంట్లు మారినప్పుడల్లా ఈ గీతం యాజమాన్యాన్ని ఇబ్బందులు పెడుతూ యాభై ఎకరాలు ఇవ్వకుండా అలాగ ప్రొలాంగ్ చేస్తూ గీతం యూనివర్సిటీ కొనుక్కున్నటువంటి ముప్పై ఎకరాలు ల్యాండ్ ప్రైవేటు వ్యక్తుల దగ్గర కొనుక్కున్న ల్యాండ్లో ఉన్నటువంటి గేటు, ఆ గేటు దగ్గర నుంచుని ఎంతో మంది ఫోటోలు తీయించుకునేవారు. ఫారినర్స్ కూడా గీతం యూనివర్సిటీ ఆ గేటు ముందు నుంచుని ఫోటో తీసుకుని చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవారు. వెళ్ళిపోయిన విద్యార్థులు కూడా అక్కడే వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి చాలా సంతోషంగా గడిపి వెళ్తూ ఉండేవారు. అటువంటి గేటుని, గీతం గేటుని పడగొట్టేశారు. రాజకీయ దురుద్దేశాలు అనండి, ఏదన్నా అనండి, ఆ గేటుని బద్దలు కొట్టారు. అది గవర్నమెంట్ స్థలంలో లేదండి. గవర్నమెంట్ స్థలం లేకపోయినా దురుద్దేశంగా పడగొట్టారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ యాభై ఎకరాలు ఇస్తే ఇంకా అభివృద్ధి పదంలో నడపాలని నడపడానికి ఇంకా ముందు ముందుకి మంచి యూనివర్సిటీగా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఇది భరత్ గారి యూనివర్సిటీ కాదండి, అది ఒక సొసైటీది. రేపొద్దున మీరేమన్నా మెంబర్ అవుతే మీరు కూడా ప్రెసిడెంట్ అవ్వచ్చు, నేను అవ్వచ్చు. అది భరత్ గారి సొంతం కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ స్థలం గవర్నమెంట్కి డబ్బులు కట్టడానికి మేనేజ్మెంటు రెడీగా ఉంది. దాన్ని అనవసరంగా రా రభాసు చేసి రాద్ధాంతం చేసి ఆయన రాజకీయంగా ఉన్నాడు కాబట్టి అల్లరి చేస్తున్నారు కొంతమంది, చదువు అంటే తెలియని వాళ్ళు. అదేవిధంగా ఈ క్రీడలకు సంబంధించి ఇక్కడ ట్రైబల్ స్పోర్ట్స్ చేయడానికి, తర్వాత పోలీస్ స్పోర్ట్స్ చేయడానికి అక్కడ అకామిడేషన్ కానీ ఆ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కానీ ఉదారంగా ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనకు మెడికల్ కాలేజీకి ఇప్పుడున్న ఇరవై ఎకరాలు సరిపోదండి. మెడికల్ కాలేజీ కావాలంటే మినిమం ఇరవై ఐదు ఎకరాలు ఉండాలి. అది లేకుండా పోయింది. ఆ పక్కన ఉన్నటువంటి రోడ్డు ఎక్స్పాన్షన్లో మెడికల్ కాలేజీది ఆరు ఎకరాలు పోయిందండి. ఆ ఆరు ఎకరాలకు కూడా ఇంతవరకు గవర్నమెంట్ దాన్ని రీఎంబర్స్ చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు, దానికి సరిపడగా ఆరు ఎకరాలు కూడా ఇవ్వలేదు.